హాయ్ అండి, welcome back to our channel ST Telugu vlogs and cooking videos. ఈరోజు మనము స్వీట్ షాప్లో కొనుకొచ్చుకునే రస్మలైని ఇంట్లోనే ఈజీగా అలాగే టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము.
ముందు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని 1/2 లీటర్ పాలు వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పాలని మరగనివ్వాలి. ఇక్కడ మనకి పాలు మరగడం అయితే స్టార్ట్ అయిపోయింది కదా. పాలు ఇలా మరుగుతున్నప్పుడు ఇందులోకి మనము నిమ్మరసం వేసుకోవాలి. నేను ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల నిమ్మరసము, 2 టేబుల్ స్పూన్ల వాటర్ వేసి కలిపి పెట్టుకున్నా. ఇప్పుడు ఈ వాటర్ని పాలలోకి కొంచెం కొంచెంగా వేసేసుకొని కలుపుకోవాలి. ఇలా మనము వాటర్ వేయడం వల్ల పాలు మనకి ఈ విధంగా విరిగి చెనాలాగా వచ్చేస్తుంది. ఇప్పుడు మిగిలిన వాటర్ కూడా వేసేసుకుందాము. వేసుకున్న తర్వాత ఒక్కసారి అంతా కలిపేసుకొని చూడండి, ఇక్కడ పాలైతే మనకు మంచిగా విరిగిపోయినాయి కదా. ఇట్లా విరిగిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసేసుకొని ఇందులోకి ఒక చిన్న గ్లాసు వాటర్ వేసుకోవాలి, కూల్ వాటరు. వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మనము ఒక గిన్నె పెట్టేసుకొని దానిపైన ఇలాగ స్ట్రైనర్ పెట్టుకున్న తర్వాత ఇందులోకి పాలు వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా కడగాలి. ఎందుకంటే మనం నిమ్మరసం వేసేసుకున్నాం కాబట్టి మనకి నిమ్మరసం ఫ్లేవర్ తెలియకుండా ఉండడానికి ఈ విధంగా వాటర్ వేసేసి కాసేపు ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చెనాని మనము ఇప్పుడు ఇందులో నుంచి వాటర్ మొత్తం పూర్తిగా వార్చుకునేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన మళ్ళీ ఇంకో గిన్నె పెట్టేసుకొని అందులోకి 1/2 లీటరు Milk వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పాలని మరగనివ్వాలి. ఇక్కడ మనకి రబడీ కోసము పాలు మరగడం అయితే స్టార్ట్ అయిపోయినాయండి. ఇప్పుడు ఈ పాలని మనము ఒక 5 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో మరగనివ్వాలి. 5 నిమిషాలు పాలు ఇలా మరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము 1 టేబుల్ స్పూను కట్ చేసి పెట్టుకున్న బాదం వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇంకా పిస్తా కూడా పీసెస్గా కట్ చేసి వేసుకోవచ్చు. నేను ఓన్లీ బాదం మాత్రమే వేసేసిన. ఇలా బాదం వేసేసిన తర్వాత మళ్ళీ ఒక 10 నిమిషాల పాటు పాలని చిక్కగా అయ్యేంత వరకు మరగనివ్వాలి. పాలు ఈ విధంగా కొంచెం చిక్కబడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము 3 టేబుల్ స్పూన్స్ Shugar వేసుకోవాలి.
మనకి షుగర్ వేసిన తర్వాత మళ్ళీ పాలు కొంచెము పల్చగా అయిపోతాయి. అందుకని చెప్పేసి మళ్ళీ పాలను కొంచెం చిక్కగా అయ్యేంత వరకు మరిగిచ్చేసుకోవాలి. ఇలా పాలు మంచిగా మరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూను ఇలాచీ పౌడర్, అలాగే ఒక పించు ఎల్లో ఫుడ్ కలర్ని వాటర్లో వేసేసి కలుపుకున్న తర్వాత ఇందులోకి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇక్కడ మనకి కలర్ వేసిన వెంటనే రబడీ కలర్ వచ్చేసిందండి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 5 నిమిషాలు పాలని మరగనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత మనకి ఇక్కడ రబడీ అయితే రెడీ అయిపోయింది. ఈ కన్సిస్టెన్సీ అయితే మనకు కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ వేసేసుకొని ఇప్పుడు ఈ రబడీని పక్కన పెట్టేసుకుందాము.
ఇప్పుడు మనం ఒక ప్లేట్ తీసేసుకొని ఈ చెనాని ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనము మెత్తగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. మనకి ఇక్కడ అరచేయి ఉంటుంది కదా, ఈ అరచేయితోటి ఇలాగా గట్టిగా ప్రెస్ చేస్తూ మొత్తం ఒక 10 నిమిషాల పాటు మెత్తగా అయ్యేంత వరకు కలిపేసుకోవాలి. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ½ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ కలిపేసుకోవాలి. మనం ఎంత బాగా కలిపేసుకుంటే మనకు బాల్స్ పగలకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇలా రౌండ్ బాల్ షేప్ లాగా మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము కొంచెము తీసేసుకుని చిన్న బాల్ షేప్ లాగా చేసుకున్న తర్వాత అరచేయిలోకి తీసేసుకొని రౌండ్ షేప్ చేసేసుకొని ఫ్లాట్గా చేసుకోవాలి. ఇలాగా మీరు కావాలనుకుంటే పెద్ద సైజులో కూడా చేసుకోవచ్చు. ఇలాగా మిగిలినవన్నీ చేసి ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇలాగా అన్నీ ఫ్లాట్గా చేసి ప్లేట్లోకి పెట్టేసుకున్న తర్వాత
ఇప్పుడు స్టవ్ పైన ఒక వెడల్పాటి గిన్నె పెట్టేసుకొని అందులోకి 1 కప్పు షుగర్ వేసుకోవాలి. 5 కప్పుల వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు వాటర్లో ఈ షుగర్ని కరిగేంత వరకు 5 నిమిషాల పాటు మరిగించేసుకోవాలి. ఇక్కడ చక్కెర మొత్తం కరిగిపోయి 5 నిమిషాలు వాటర్ మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒక 15 నిమిషాల పాటు చక్కెర వాటర్లో ఉడకనివ్వాలి. 15 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి ఇంకొక వైపు తిప్పేసుకోవాలి. ఇలా తిప్పేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాల పాటు ఉడకనిద్దాం. 5 నిమిషాల తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసేసుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి.
ఇక్కడ మనకి చనా బాల్స్ రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు వీటిని తీసేసుకొని ఒకసారి ఈ విధంగా లైట్గా ప్రెస్ చేసిన తర్వాత ఇప్పుడు వీటిని తీసేసుకొని ట్రేలోకి పెట్టేసుకోవాలి. ఒక్కొక్కటిగా తీసుకుంటూ ఈ విధంగా ట్రేలోకి సెట్ చేసుకోవాలి. ఇలా అన్నీ ట్రేలోకి సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇందాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న రబడీని వేసేసుకోవాలి. ఫుల్ అయిపోయింది. ఇలా మొత్తం పోసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పైనుంచి కట్ చేసి పెట్టుకున్న బాదం వేసుకోవాలి. అలాగే రోజ్ పెటల్స్ కూడా సెట్ చేసుకోవాలి.
ఎవరు?
ఇలా అన్నీ రోజ్ పెటల్స్ తోటి డెకరేట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనము ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. మినిమం ఒక 6 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటుంది.
కూల్ కూల్గా రస్మలై అయితే రెడీ అయిపోతుందండి. ఈ రస్మలై మనకి అచ్చం స్వీట్ షాప్లో కొనుక్కొచ్చుకుంటాం కదా, అదే టేస్ట్ తోటి పర్ఫెక్ట్గా వచ్చేసింది. మరి మీరు కూడా ఇంట్లోనే ఈ విధంగా రస్మలై ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేయండి. టేస్ట్ చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.